నాయకుడన్నా చేతికి నేలకి నడుమున నాగలి నువ్వేనన్నా మతము రాజు తేడా తేడా చూపని తగనన్నా కష్టం విలువ తెచ్చే చొరవ మాత్రమే నీకు తెలుసన్నా మాటలమే చెప్పని మటక చెమే మా జగనన్న ఏ గుంపులు ఎదురైనా నిన్ను ఆ పుట సాధ్యమా పెట్టు ఫ్యాన్ గిర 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 తిరిగే సాన్నిధి దర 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 జోర ఇది ప్రతిపక్షాల వాళ్ళు విమర్శిస్తున్నటువంటిది నేను ఒక్కటే నీకు చెప్తా ఉన్నా మీ యొక్క తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ కాకర్ల సురేష్ అనే వ్యక్తి ఎన్ఆర్ఐ నాన్ రెసిడెంట్ ఇండియన్ మీ ఉదయగిరిలో కాదు ఇండియాలోనే ఉండడం అటువంటి ఎక్కడ మీకు సేవ చేసేది ఎన్నికలైన తర్వాత తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీకు కనిపించడు కాబట్టి రాజగోపాల్ రెడ్డి అన్నీ పోటు వేసి మీకు సేవ చేసుకునేటటువంటి పాదయం కలిగించండి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇక పార్లమెంట్ విషయానికి వస్తే తెలుగుదేశం పార్లమెంట్ అభ్యర్థి ఒక వ్యాపారవేత్త ఆయన్ని గత సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎన్ని రోజులు నెల్లూరులో ఉన్నాడో ఒక్కసారి మీరు వివరాలు తీసుకోండి వారానికి రెండు రోజుల కన్నా ఎక్కువ మీ పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నెల్లూరులో ఉండడం నెల్లూరు ప్రజానీకానికి అందుబాటులో ఉండడం ప్లీజ్ సబ్స్క్రైబ్